దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను. ఇంగ్లీష్లో చాలా అద్భుతంగా రాయబడింది ఇదే మాట. God divided the light from the darkness అన్నారు. చాలా బాగుంది ఆ మాట. తెలుగులో కూడా చాలా బాగుంది. దేవుడు ఆ వెలుగును చీకటిని ఏం చేశారు చెప్పండి? వేరుపరిచారు, వేరుపరిచారు. అలాగా ఇంగ్లీష్లో రాయబడిన మాటకు అర్థం ఏంటంటే దేవుడు చీకటి నుండి వెలుగును వేరుపరిచారంట. సీతా ఫలాలు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, ముగ్గినటువంటి ఆ కాయలు చాలా ఉన్నాయి. ఈలోపు ఆ ముగ్గినటువంటి కాయల్లో ఏదైనా గనక పాడైపోయిన కాయ, బాగా దుర్వాసన వస్తున్నటువంటి కాయ గనక అక్కడ ఉందనుకోండి, ఒకవేళ దాంట్లో ఎక్కడైనా సరే మొత్తం 99 కాయలు మంచి రుచికరంగా ఉన్నప్పటికీ, మంచి వాసన వస్తున్నప్పటికీ కూడా ఒక్క కాయ దుర్వాసనగా ఉన్న మొత్తం ఆ మిగిలిన కాయలంటికి కూడా ఈ కాయకున్న దుర్వాసన వచ్చేస్తుంది. ఇంకో విషయం, ఈ కాయ ఎలాగైతే పాడైపోయిందో మిగిలిన కాయలు కూడా పాడైపోతాయి. అప్పుడు ఏం చేస్తారు చెప్పనండి? ఏ కాయ అయితే చెడిపోయిందో, ఏ కాయ అయితే పాడైపోయిందో ఆ కాయను బయటకు తీసేస్తారు. ఒకవేళ ఆ కాయలాగా ఇంకో కాయ ఏది పాడైపోయినా, ఏ ఫలం పాడైపోయినా దాన్ని కూడా తీసేసి బయట పారేస్తారు. అప్పుడు మిగిలిన కాయలన్నీ కూడా బాగుంటాయి. ఏం చేసాం? వేరుపరిచాం. మంచి దాని నుంచి చెడును వేరుపరిచాం, చెడ్డదాని నుంచి మంచిదాన్ని మనము వేరుపరచాం. ఎప్పుడైనా సరే మీ ఇంటిలో బట్టల్లో ఉతికినటువంటి బట్టలు ఉంటాయి. దేంట్లో? బీరువాలో ఉతికిన బట్టలు ఉన్నాయి. ఈలోపు మీకు తెలియకుండానే మీ బీరువాలో ఉన్నటువంటి ఆ బట్టల్లో పాతది, అంటే మీరు నిన్న రాత్రో మొన్న రాత్రో తీసేసినటువంటి బాగా వాసన వచ్చేసినటువంటి ఒక బనియను కానీ లేదా బాగా దుర్వాసన వచ్చినటువంటి ఏదైనా వస్త్రం మీ బీరువాలో గనుకుంటే ఏం చేస్తారు మీరు? పర్వాలేదులే ఉన్నాయి అనుకుంటారా? అనుకోరు. ఏం చేస్తారంటే వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆ బనియను కానీ ఆ దుర్వాసన కంపు కొడుతున్న ఆ వస్త్రాన్ని వెంటనే బీరువాలోంచి తీస్తారు. ఎక్కడైనా దుర్వాసన కొట్టే ఫలమైనా, దుర్వాసన వచ్చేటువంటి వస్త్రమైనా మంచి వస్త్రాల్లోంచి ఏం చేస్తామంటే విడగొడతాం, వేరుపరుస్తాం. దేవుడు కూడా ఆది కాలంలో చేసినటువంటి సంఘటన అదే. అప్పటిదాకా చీకటి ఉంది ప్రపంచంలో. అప్పుడు రోజుకి 24 గంటలు అనేటటువంటి రూల్ లేదు.
ఇక రాత్రి పగలు అనేటువంటి తేడా లేదు, అలాగే ఉందంతే విశ్వం. ఇంకా కాలం ప్రారంభం కాలేదు, సంవత్సరాలు ప్రారంభం కాలేదు, దినాలు ప్రారంభం కాలేదు. ఆ సమయంలో ఈ భూమి అంతా కూడా చీకటితో నింపబడి ఉంటే దేవుడు వెలుగును చేశాడు. ఇప్పుడు ఆయన అనుకున్నారు, వెలుగు చీకటి కలిసి ఉండడం అసాధ్యం, కాబట్టి ఈ చీకటి నుండి వెలుగును ఆయన వేరుపరిచారు. అంటే కొంత సమయం వెలుగుగా ఉంటుంది, కొంత సమయం ఏమో చీకటిగా ఉంటుంది. వెలుగుగా ఉన్న సమయాన్ని మనం ఏమన్నాం? పగలు అన్నాం. చీకటిగా ఉన్న సమయాన్ని మనం ఏమన్నాం? రాత్రి అన్నాం. ప్రియులారా, మీరు గమనించాలి. అలాగ దేవుడు ఆది కాలంలోనే ఆయన చూసి ఈ వెలుగును ఈ చీకటిని రెండిటిని కూడా ఆయన వేరుపరిచాడు. దేవుడు వేరుపరచే దేవుడు నా ప్రియమైన దేవుని బిడ్డరా. ఏమంటే వేరుపరచకపోతే ఏమవుతుంది? ఆ వస్త్రానికి ఉన్న దుర్వాసన మిగిలిన వస్త్రాలకు వచ్చేస్తుంది. ఆ ఫలానికి ఉన్నటువంటి ఆ చెడు మిగిలిన ఫలాలకు కూడా కొట్టి కంపు కొడుతుంది నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇలా జరుగుతుంది కాబట్టి దేవుడు ఆనాడు వేరుపరచడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆ వేరుపరచడం గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దేవుడు కూడా మనల్ని ఈ లోకంలో నుంచి ఎప్పటికప్పుడు ఆయన వేరుపరుస్తూనే ఉన్నాడు. మన ఆశ ఎప్పుడు మనం లోకంతో కలిసి ఉండిపోవాలి అని, కానీ దేవుడు మనల్ని ఎప్పుడూ కూడా లోకం నుంచి వేరుపరుస్తూనే ఉంటాడు. అలాగని లోకంలో ఉన్న వ్యక్తులతో మనం మాట్లాడకూడదని కాదు, లోకంలో ఉన్న వ్యక్తులు ఇళ్ళకెళ్ళి భోజనాలు చేయకూడదని కాదు, లోకంలో ఉన్న వ్యక్తులకి మేలు చేయకూడదని కాదు. వేరుపరుస్తాడంతే దేవుడు. అంటే అక్కడి నుంచి విడుదల చేస్తాడు. అది ఏ పరిస్థితి అయినా, అది ఎటువంటి సమస్య అయినా సరే, ప్రతి దాని నుంచి కూడా దేవుడు వేరుపరచి దూరంగా ఉంచుతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దూరంగా ఉంచుతాడు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక 4 సంఘటనలు జ్ఞాపకం చేస్తాను. దేవుడు వేరుపరచిన 4 సంఘటనలు. మొట్టమొదటిగా నిర్గమకాండము 9వ అధ్యాయము 4వ వచనం. అయితే యెహోవా ఇశ్రాయేలీయుల పశువులను ఐగుప్తు పశువులను ఏం చేసెను? వేరుపరచును. గమనించాలి, దేవుని వాక్యంలోండి వేరుపరచే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయన వేటి వేటిని వేరుపరచే దేవుడు ఆయన. మొట్టమొదటిగా దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు అప్పటికే ఐగుప్తు దేశం మీదకి రావలసిన శ్రమలన్నీ వచ్చాయి. దారుణమైన తీర్పులు రప్పిస్తున్నాడు. అప్పటిదాకా వాళ్ళు చేసిన పాపాలకి చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళ జీవితంలో. కానీ ఒకానొక రోజున వారికి తీర్పు ఉంది. ఆ సంగతి వారు గమనించలేదు. ఇప్పుడు దేవుని తీర్పు వారి జీవితాల్లో మొదలైంది.
అప్పుడు ఐగుప్తు దేశం మీదకి దేవుడు మొట్టమొదటిగా నీటిని రక్తంగా మార్చేశాడు దేవుడు. అంటే తాగవలసినటువంటి నీరు రక్తంగా మారిపోయింది. రక్తం మంచి వాసన రాదండి, అది ఒక రకమైన దుర్వాసన కొడుతుందన్నమాట. అలాగా మొత్తానికి నీరు రక్తంగా మారింది. అయినా ఇంకా ఫరో హృదయం కఠినంగానే ఉంది. తర్వాత కప్పలు, విపరీతమైన కప్పలు వచ్చేసాయి ఆ దేశం నిండా. అయినా ఫరో హృదయం కఠినంగానే ఉంది. తర్వాత పేలు, మొత్తం అసలు ఆ దేశం నిండా పేలు పుట్టాయి. ప్రతి ఒక్కరి ఒంటి మీద, తల మీద పేలుంటేనే చాలా దారుణంగా ఉంటుంది. ఒంటి మీద పేలండి. అలా పేలు వస్తే వాటి విషయంలో కూడా వారు బాధ అనుభవించారు. కానీ ఫరో రాజు, ఆ ప్రజలు కఠినత్వానికి మాత్రం దూరం కాలేకపోయారు, కఠినంగానే ఉన్నారు వాళ్ళు. తరువాత ఈగల గుంపు వారి మీదకు దిగొచ్చేసింది ప్రియులారా. ఈగల గుంపు దిగొచ్చేసినా సరే వారిలో ఎవ్వరిలో కూడా మార్పు కలగడం లేదు. చివరికి ఐదో శ్రమ, అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమన్నా తెలుసా? ఇదిగో పశువుల్ని మీరు పక్కన పెట్టుకోండి, ఎవరైతే నన్ను నమ్ముకున్నారో వారి పశువులకి ఏమీ కలగదు. కానీ ఎవరైతే నమ్ముకోకుండా కఠినంగా ఉన్నారో, దుర్మార్గంగా ఉన్నారో, ఇష్టానుసారంగా జీవిస్తున్నారో ఆ ఐగుప్తీయుల యొక్క పశువుల్ని మీ పశువుల నుంచి నేను వేరుపరుస్తున్నాను అని చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. చూసారండి, అంటే వారి పశువులు అదే దేశంలో ఉన్నాయి, వీరి పశువులు అదే దేశంలో ఉన్నాయి. కానీ రెండు పశువులు అక్కడే ఉన్నా సరే రెండిటినీ దేవుడు వేరుపరచడం జరిగింది. అలా వేరుపరిచిన తర్వాత బీభత్సమైనటువంటి తెగులు పుట్టింది. ఆ తెగులుకి ఐగుప్తీయుల పశువులన్నీ చనిపోయాయి. కానీ ఇశ్రాయేలీల పశువుల్లో ఒక్క పశువు కూడా చనిపోలేదు. ఎందుకంటే దేవుడు వేరుపరిచాడు కాబట్టి. దేవునికి స్తోత్రం. ఒక మాట చెప్తాను నేను, దేవుణ్ణి నమ్ముకున్న వారి వాహనమైన, దేవుణ్ణి నమ్ముకున్న వారి ఇల్లైనా, దేవుణ్ణి నమ్ముకున్న వారిది ఏ వస్తువైనా ఏ సామానైనా నీది చాలా శ్రేష్టమైంది. దేవుడు నీకు మాత్రమే కాదు, నీకున్న ప్రతి దానికి తన కాపుదల అనేది దేవుడు అనుగ్రహిస్తారండి. ఇది ఒక అద్భుతమైన కాపుదల మనందరికీ కూడా. ఎవరి వస్తువులు ఎటువంటివో మనకు తెలీదు, కానీ మన వస్తువులు, మన సామాను దేవుడు మనల్ని ఆశీర్వదించగా ఇచ్చినటువంటిది ఏదైనా సరే బయట వారికి ఒకలా వస్తుంది, మనకు ఒకలా వస్తుంది. గమనించాలి. ఏదైనా మనం ఓ చిన్న వ్యాపారం చేసినా, ఓ చిన్న ఉద్యోగం చేసినా, ఏం చేసినా సరే మిగిలిన వారు వేరు. కానీ నువ్వెప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నావో నువ్వున్న స్థలంలో, నువ్వున్న పాటులో దేవుడు నిన్ను దీవిస్తాడు.
దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మిగిలిన పశువులన్నీ చనిపోతే ఇశ్రాయేలీల పశువులు మాత్రం చనిపోలేదు. ఎందుకు? ఇవి వేరుపరచబడిన పశువులు. దేవునికి స్తోత్రం. అందుకే ఇంట్లో ఎందుకు ప్రార్థన చేయించుకుంటారో కూడా తెలియదు చాలామందికి. ఇప్పుడు వస్తువులు కొనుక్కుంటారు చాలామంది. ఆ వస్తువులు కొనుక్కున్న తర్వాత ఏం చేయించుకుంటారు తెలుసా మీకు? ప్రార్థన చేయించుకుంటారు. ఎందుకు చేయించుకుంటారో ఏమో తెలియదు మనకి. ఎందుకో తెలుసా? వేరుపరచబడిన వస్తువులుగా అవి ఆ సమయం నుంచి మారిపోతాయన్నమాట. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తంలో ఎప్పుడు కూడా మాటి మాటికి మార్చేయకూడదు మన జీవితాల్లో ఏవి కూడా. ఏవైనా కొంతమంది ఇలా చెప్పులు కొనుక్కొని అలా మార్చేస్తారు, ఇలా సెల్ ఫోన్ కొనుక్కొని అలా మార్చేస్తారు, లేకపోతే ఇంట్లో ఈ వస్తువులు కొనుక్కొని మళ్ళా పొయ్యి మార్చేస్తారు, అలాగే ఆ పెట్టే పాత్రలు మార్చేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా 2 నెలలకి 3 నెలలకి ఒకసారి మార్చేస్తూ ఉంటారు. ఒక మాట నేను మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ యొక్క జీవితాల్లో వారు పెట్టుకున్న ఏ వస్తువైనా, వారు కొనుక్కున్న ఏ వస్తువైనా సరే అది వేరుపరచబడిన వస్తువు అది. దేవునికి స్తోత్రం. అందుకే నువ్వు ప్రార్థన చేయించుకోవాలి. ఏ వస్తువు కొన్నా సరే, ఇంటిలోకి ఏ సామాను కొన్నా సరే నువ్వైనా ప్రార్థన చేసుకోవాలి. లేదా ఒకవేళ నా ప్రార్థన అంత ఏం ఉండదులేండి బాబు అనుకుంటే గనక ఖచ్చితంగా అందువలన ఏ వస్తువు కొన్నా మనం ప్రార్థన చేయించుకోవాలి. అంటే ఇవి వేరుపరచబడ ఎక్కువ సంవత్సరాలు నా జీవితంలో ఇవి కలగాలి. వేరుపరచబడిన వస్తువులు వేరు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా సరే దేవుడు మనకిచ్చినప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా మనం వాడుతూ ఉండాలి. ఏమండి, ఇశ్రాయేలీల ప్రజలు 40 సంవత్సరాల పాటు నడుస్తూ ఉంటుంటే బైబిల్ సెలవిచ్చిన మాట, వారి చెప్పులు అరిగిపోలేదు, వారి దుస్తులు పాతగిలలేదు. 40 సంవత్సరాల పాటు వారి చెప్పులు ఒకే రకమైనటువంటి చెప్పులు వాడారు వారు. ఆలోచించండి, ఇప్పటిదాకా ఇన్ని సంవత్సరాల్లో మనం ఎన్ని రకాల చెప్పులు మార్చుంటాం, ఎన్ని రకాల వస్త్రాలు మార్చుంటాం. వారి చెప్పులు ఎందుకు మారలేదు, వారి వస్తువులు ఎందుకు పాతకెళ్ళలేదంటే అవి ప్రత్యేకించబడినవిగా ఉన్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డరా, నువ్వు కూడా అంతే. నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, నువ్వు మామూలు వ్యక్తివి కాదు. మన దేవుడు నమ్మదగినవాడు, మనం ప్రార్థిస్తున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనం ఘనపరుస్తున్న దేవుడు విచ్చలవిడిగా ఖర్చు పెట్టమని చెప్పే దేవుడు కాదు. విచ్చలవిడిగా ఖర్చు పెట్టమని చెప్పే దేవుడు కాదు. ఉన్న వాటిని, నువ్వు కొన్న వాటిని అనేక సంవత్సరాలు నీ జీవితానికి ఉపయోగపడేలాగా నడిపించేటటువంటి దేవుడు అండి ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మిగిలిన పశువులు చనిపోతే తెగులొచ్చి ఈ ఈ ఈ పశువులు మాత్రం చావలేదు. ఎంత అద్భుతం, చావలేదు. అలాగే నీ ఇంట్లో సాక్ష్యాలు ఉండాలి.
దేవుడు నీకు ఇచ్చిన మొట్టమొదటి ఆశీర్వాదం, దేవుడు నీకు ఇచ్చిన మొట్టమొదటి ఏదైనా సరే నీ జీవితంలో నీ కొరకు సాక్ష్యాలుగా నిలబడిపోవాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈరోజు మనం కన్ఫ్యూజన్లో ఉండకూడదు, ఆందోళనలో ఉండకూడదు, విచ్చలవిడితనంలో ఉండకూడదు, అవి త్వరగా పోగొట్టేసుకునేవారిగా ఉండకూడదు. ఏదైనా సరే నీ దగ్గర మన్నికయ్యేలా దేవుడు నిలబెడతాడు ప్రియులారా. మిగిలిన వారికి ఏం జరిగినా సరే నీకు మాత్రం అది జరగదు. ఒకవేళ 40 మంది మధ్యలో నువ్వు ఉన్నా సరే 39 మందికి అది జరగచ్చేమో కానీ అది నీకు జరగదు, అది నీకు జరగదు. అలా జరగకుండా దేవుడు నడిపిస్తాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకసారి అది ఒక సిఎస్ఐ చర్చ్ అనుకుంటా, వాళ్ళు ఆదివారం ఆరాధన కోసం క్వైర్గా ఏర్పాటు అవుతారు. క్వైర్ బాగా ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు ఉంటారు. మంచి క్వైర్ అండి వాళ్ళు, ప్రార్థనాపూర్వకంగా ఉంటారు. వాళ్ళు అద్భుతంగా ప్రార్థన చేసుకుంటారు. అందరూ భక్తిపరులే. 20 సంవత్సరాలుగా క్వైర్లో ఉన్న వాళ్ళు ఎవరూ మారలేదు. అంటే మీరు అర్థం చేసుకోవాలి వాళ్ళ ప్రార్థనా జీవితం, వాళ్ళ ఆత్మీయ జీవితం ఎంత గొప్పదో. మనం సాధారణంగా చూస్తున్నప్పుడు ఈరోజు కనబడిన వాళ్ళు వచ్చే సంవత్సరం మళ్ళా కనబడలేరు పరిచర్యల్లో. ఈ సంవత్సరం పాట పాడిన వాళ్ళు వచ్చే సంవత్సరం ఉంటే నిజంగా వాళ్ళు చాలా దీవించబడిన వాళ్ళ కిందే లెక్క. ఈ సంవత్సరం బరకాలేసినోడు మళ్ళా వచ్చే సంవత్సరం బరకాలేసే పరిచర్యలో కనిపించారంటే నిజంగా చాలా గ్రేట్. ఈరోజు ఇప్పుడు కనబడిన వాళ్ళు మళ్ళా 2-3 సంవత్సరాల్లో మళ్ళా పరిచర్యలో కనబడని అస్థిరత మనకు కనబడుతుంది ప్రియులరా. కానీ 20 సంవత్సరాలుగా అండి నాన్ స్టాప్గా వాళ్ళు ఆ ఆదివారం ఆరాధన అయితే శనివారం క్వైర్గా ప్రాక్టీస్ అవ్వడం, అందరూ మళ్ళీ ఒకే టైంకి చేరుకుంటారు. ఏ ఒక్కరు మళ్ళీ దాంట్లో 5 నిమిషాలు లేటు, 10 నిమిషాలు లేటు, 15 నిమిషాలు లేటు ఇలాగేం ఉండదండి. కరెక్ట్గా 9 గంటలకు కూడుకోవాలంటే 9 గంటలకి 15 మంది క్వైర్ మెంబర్స్ 15 మంది కూడుకుంటారు ఒకేసారి, ఒకే టైంకి అనమాట. ఎవరు 9 అంటే 9:05, 9:10, అందుకోసం లేట్ అయింది, ఇందుకోసం లేట్ అయింది, ఈరోజు మా ఇంట్లో బాగాలేదు. 20 సంవత్సరాలుగా వారి జీవితంలో ఏనాడు కూడా ఒక్కరు కూడా లేట్ అయిన సాక్ష్యం లేదు. దేవునికి స్తోత్రం. అది ప్రార్థనా జీవితం, అది ఆధ్యాత్మిక జీవితం ప్రియులరా. అయితే వారి చుట్టుపక్కల వారందరికీ కూడా తెలుసు ఏమనంటే ప్రతి శనివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల దాకా ఈ క్వైర్ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తారు. వాళ్ళు కూడా చాలా ఆహ్లాదంగా చుట్టుపక్కల వారందరూ కూడా వింటూ ఉంటారు. అంత అద్భుతంగా ఆత్మీయంగా వాళ్ళ క్వైర్ ప్రాక్టీస్ జరుగుతూ ఉంటుందన్నమాట, జరుగుతూ ఉంటుంది. అయితే ఒకానొక రోజు ఉదయం 9:30 అయింది. 9:30 అయ్యేసరికి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి చిన్న షెడ్ ఉంది. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నటువంటి షెడ్ ఆ చర్చి పక్కనే. ఆ షెడ్డు మొత్తం మంటలు వచ్చి కాలిపోతుందండి. కాలిపోతుంటే అప్పుడు చుట్టుపక్కల వారందరూ కూడా వచ్చి లబోదిబో లబోదిబోమని ఏడుస్తూ ఉన్నారంట ప్రియులారా. ఎందుకంటే అందరికీ తెలుసు 9 గంటల కల్లా వాళ్ళు వస్తారు. అప్పటికి టైం ఎంత అయిందంటే 9:30 అయింది. అందరూ క్వైర్ ప్రాక్టీస్లో ఉండుంటారు ఖచ్చితంగా. వీళ్ళు అయ్యయ్యో అని ఏడుస్తూ ఉండగా ఈలోపు రావలసినటువంటి 15 మంది అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారంట. 9:30కే. 20 సంవత్సరాల్లో ఏ రోజు కూడా 5 నిమిషాలు లేటుగా రానటువంటి ఈ క్వైర్ మెంబర్స్ అండి, ఈ 20 సంవత్సరాల్లో ఈ ఫస్ట్ టైమే ఒక్కొక్కరు ఏంటి ఏం జరిగింది అని ఒకరు కారులో దిగి రావడం, ఒకరు బండి మీద దిగి ఏమైంది, అయ్యో మా షెడ్ ఇలా అయిపోతుందేంటి అనుకోవడం. మొత్తానికి 15 మందిలో ఒక్కరు కూడా టైంకి రాలేదంట ఆ రోజు. అందరూ ఆలస్యంగానే వచ్చారు. దేవుడు అలా ఆ ఆపద నుంచి వారిని వేరుపరచడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం జరిగినా ఏం జరుగుతున్నా దేవుని పిల్లలు, దేవుని వస్తువులు, ఆ పిల్లలు కొనుక్కునేది ఏదైనా సరే వేరుపరచబడుతుంది, ప్రత్యేకించబడుతుంది. దేవుడు వాటిని వేరుపరుస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఈరోజు నువ్వు అటువంటి వ్యక్తిగా ఉన్నావు. ఈరోజు నీ ఇల్లు అటువంటి ఇల్లుగా ఉంది. ఈరోజు నీవు కొనుక్కున్న వస్తువులు అటువంటి వస్తువులుగా ఉన్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఆనాడు ఐగుప్తీయుల యొక్క పశువుల్ని, ఇశ్రాయేలీయుల యొక్క పశువుల్ని వేరుపరచిన దేవుడు ఈరోజు నిన్ను, నన్ను, మన ఆ ఇంటిలో ఉన్న వారిని, మనల్ని అందరినీ కూడా ఆయన వేరుపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం.